ఇప్పటికైనా అందరూ మారండి. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారు. అట్లీస్ట్ మనకి, ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు చేతిలో కూడా మొబైల్ ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా స్మార్ట్ ఫోన్ అనేది యూజ్ చేస్తారు. కనీసం ఇవి చూసైనా, ఈ వీడియోస్ చూసైనా ప్రజలలో ఒక అవగాహన రావాలి. ఎవరు ఎలాంటి వారు, ఎవరు ఫేకు, ఎవరు ఒరిజినల్ అనేది. ఒరిజినల్ అంటూ ఎవరు లేరండి ఇప్పుడు, అందరూ ఫేకే ఉన్నారు. కాబట్టి మనం ఏంటంటే ముందు ఆలోచించుకుందాం. ఎందుకంటే సామాన్యులు అందరూ, మనందరం కూడా సమానం. కానీ ఫ్రాడ్లు ఎక్కువైపోయి, డబ్బులు కాజేయటం ఎక్కువైపోయి, మేము డాక్టర్లమని, మేము అదని, మేము తోపని, మేము తురుమని, మేము చక్కని మొగ్గని ఇలా వచ్చేసేసి ప్రజల దగ్గర సొమ్ములన్నీ వసూలు చేసేసుకొని వాళ్ళు వాళ్ళు పైకెక్కి మీ సొమ్ములు ఇచ్చిన వాళ్ళు ఎక్కడికన్నా పోరు, మీరు ఎక్కడికన్నా చావండి, మీ మీ ఏడుపు మీరు ఏడవండి అని కొంతమంది ఎవరు ఎవరి గురించి ఆలోచించే రోజులైతే ఇప్పుడు కాదండి. ఎందుకు మనం ఏం మాట్లాడాలి అనేసి అనుకుంటున్నాం అంటే, హాయ్ అండి, మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనందరిలో చైతన్యం రావాలండి ఫస్ట్ ఇప్పుడు. ఎందుకంటే ప్రతి ఒక్కరు యూట్యూబర్స్ కూడా మనం వీడియోస్ చేద్దామండి. ఎందుకంటే వాళ్ళు చేసిన దానినే మనం బయట పెడదాము తప్ప వాళ్ళు వాళ్ళ పర్సనల్స్ మనకు అనవసరం అండి. మనకి ఇప్పుడు ఈ విషయం రీసెంట్గా మనకి బాగా ట్రెండ్ అవుతుందండి. డాక్టర్ వెనీలా గారు, డాక్టర్ డాక్టర్ అన్న పదానికి పరువు తీకండి బాబు. ఎందుకంటే మేము కూడా మెడికల్ ఫీల్డేను. డాక్టర్ అంటే అసలు ఏంటి డాక్టర్ అంటే వాళ్ళు ఎంత కష్టపడి, ఎంత హార్డ్ వర్క్ చేసి, ఎన్ని డిగ్రీస్ చదువుకొని, ఎంతో డబ్బులు ఖర్చు పెట్టుకొని వచ్చి, వాళ్ళు ట్రైన్స్ తీసుకొని, కొన్ని ఎక్స్పీరియన్స్ చేసుకొని వచ్చి, వాళ్ళు సక్సెస్ చూసుకొని ఇవి చేస్తారు. ఈవిడేం డాక్టర్ అండి? కాదు. ప్రతి ఇప్పుడు అంతేలేండి. ఇప్పుడు చదువుకు విలువ లేదండి, మనిషికి విలువ లేదు, మానవత్వానికి విలువ లేదు, దేనికి విలువ లేదు. ఓన్లీ డబ్బులు కాదు, దోచుకోవటము, దొంగతనము, అబద్ధాలు, నిందలు, మోసాలు, వీటికే వాల్యూ ఉందండి ఈరోజు. ఎంతమంది దీనికి ఓకే అంటారండి? నేనైతే hundred to two hundred percent చెప్తానండి. అసలుకి న్యాయం అనేది అసలు లేదండి ఇప్పుడు, కనుమరుగైపోయింది. అసలు కనుమరుగైపోయిందని మొత్తం చీటింగు, చీటింగు, చీటింగు. అది మనకి చీటింగ్ అంటే మనకి ఎక్కడో ఎన్నో సంవత్సరాలు అనుభవించవసరం లేదండి. చిన్నప్పటి నుంచే మనకి చీటింగ్ అంటే ఏంటి, మనుషులు అంటే ఏంటి అర్థమవుతుంది. సో డాక్టర్ వెనీలా చిచి చి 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 డాక్టర్ నాకు మతిపోయిందండి అసలు నిజంగా. ఎందుకంటే ఒక డాక్టర్కున్న వాల్యూ అనేది మనకి ప్ర మనకి సామెత ఉంది కదండి, దేవుడు తర్వాత దేవుడుగా కొలిచేది ఎవరిని అంటే ఒక్క డాక్టర్నేనండి. వాళ్ళు ఎంత కష్టపడతారో, వాళ్ళు చదువుకొని పీజీలు చేసి ఎంబీ ఎంబీబీఎస్లు చేసి పీజీలు చేసి స్పెషలిస్టులు చేసి ట్రైన్స్ తీసుకొని వాళ్ళు హార్డ్ వర్క్ చేసుకొని మనకి ఏంటంటే మెడికల్ ఫీల్డ్ అనేది అంతం అనేది ఉండదండి మనకి చదువులో. చదువు చదువు మహా గొప్పది కదా చదువు. ఆ చదువును కూడా కొనేసేస్తున్నారండి బాబు ఇప్పుడు. అసలు చదువు ఎక్కడుందండి వీళ్ళు అసలు చదువు కాదు, కష్టపడి చదివిన వాళ్ళకి ఏముంది? డబ్బులు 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 కట్టి డాక్టరేట్లు తెచ్చుకుంటున్నారు, డబ్బులు కట్టి అంత అంత డబ్బులు ఉందండి మొత్తం. అసలు యూట్యూబ్ మనకి ప్రపంచంలో మన పక్కన వాళ్ళు కూడా మనం నమ్మకూడదండి. అలాంటి రోజుల్లో మనం అందరం కూడా బతుకుతున్నాము. ఎందుకంటే ఆల్రెడీ బ్రహ్మంగారు చెప్పినవన్నీ జరుగుతున్నాయి. ఇంకొన్ని రోజులు మనం అంతం అయిపోవటానికి పాపాలు విచ్చలు విడివైపోతాయి, నరకం ఇవి మనుషులు క్రూర మృగాలు అయిపోతాయి అంటే ఎవరో అవసరం లేదండి. ఇప్పుడు మనం చూస్తానే ఉన్నాము. ఇంతకీ ఏంటంటే ఇప్పుడు మనకి ఏమో బాగా ఎవరో ఒకరు అవుతారు. ఇప్పుడు దొంగతనం అన్న సామెత ఉంది కదండి, దొంగ ఎప్పటికైనా బయటపడతాడు అనేసి. ఈ దొంగలు ఇప్పుడిప్పుడు బయటపడుతున్నారండి. ఎంత దొంగలంటే వీళ్ళందరూ కూడా, అంటే పేర్లు చెప్పకూడదండి. దీంట్లో టీవీ యాంకర్స్ ఉన్నారు, టీవీ యాక్టర్స్ ఉన్నారు. ఎవరైతే డాక్టర్ వెనీలా గారి దగ్గర, మన అందరికీ తెలిసిందనండి, పేర్లు చెప్పట్లేదు. డాక్టర్ వెనీలా దగ్గరికి చీ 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 వెనీలా ఆమె డైటీషియను కాదు, డాక్టరు కాదు, అట్లీస్ట్ ఆమె inter pass, maybe inter pass ఏదో సరే. ఆమె అసలు ఆమె ప్రొఫెషన్ కూడా ఎత్తకూడదు అనమాట. ఎందుకంటే మనకి ఆమె దగ్గరికి వచ్చే వాళ్ళందరూ మనం అందరం యూట్యూబ్లో చూస్తున్నామండి, వాళ్ళందరూ కూడా ఫేక్ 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 అండి, దొంగలు నిజంగా అండి. టీవీ యాంకర్స్ ఉన్నారు దాంట్లో, ఇంకా టీవీ ఆర్టిస్టులు ఉన్నారు, అలానే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు. వీళ్ళందరూ కూడా దొంగలండి నిజంగా నిజంగా దొంగ దొంగ మొక్కలు. ఎందుకంటే డాక్టర్ వెనీలా డాక్టర్ వెనీలా అనేసేసి ఆమె వెళ్ళి మేము బరువు తగ్గేవండి, మేము ఇన్ని కేజీలు తగ్గేవండి అని ఒక ఒకలా ఓట ఆమె వెళ్ళిద్ది. ఏం తగ్గారండి వాళ్ళు బరువు? యాంకర్స్ ఎంతమంది వెళ్ళారు మనందరూ చూస్తానే ఉన్న పేర్లు ఎందుకులండి మళ్ళీ. కాదు, వీళ్ళందరూ దొంగలండి నిజంగా. కాదు యూట్యూబ్ నుంచి వస్తున్నాయి డబ్బులు, కాదు యూట్యూబ్లో కష్టపడి వీడియోస్ పెట్టే వాళ్ళకి డబ్బులు రావట్లేదు, ఊరికే నుంచున్న వాళ్ళకి వాళ్ళకి వచ్చేస్తున్నాయి డబ్బులు. వచ్చేసి మేము వెన్ని వెనీలా గారి దగ్గరికి వచ్చాము, చాలా తగ్గిపోయాము. ఎలా తగ్గిపోతారండి వాళ్ళు? ఏం తిని తగ్గిపోతారు వాళ్ళు? ఏమైనా ఎక్సర్సైజులు చేస్తున్నారా? నేను చాలా వీడియోస్ చూశానండి. ఆమె డైట్ వలన కొంతమంది ఫుడ్ సరిగ్గా లేదని, కొంతమంది ఇంకోటి మనకి ఫస్ట్ ఫస్ట్ నేను చూసిన ఏంటంటే బెంగళూరు పద్మ గారు అనుకుంటా. మనం ఏదో వాళ్ళ హస్బెండ్ చాలా ఇదిగా ఉంటాడు కదండి, చాలా చాలా ఇదిగా ఉంటారు. ఆమె ఋతురాగాల సీరియల్ చూసింది పద్మగారు ఎవరో, ఆమె వీడియోస్ చూశానండి ఫస్ట్ నేను. అప్పుడే ఈ వెనీలా డైట్ గురించి నాకు తెలిసింది, లేకపోతే అసలు నాకు తెలీదు. ఆమె ఫుడ్ తీసుకున్నప్పుడు ఆమె కొన్ని వీడియోస్ చూశాను. ఎందుకంటే అది వీడియోస్ కరెక్ట్ కాదని నాకు అప్పుడే తెలుసండి. ఎందుకంటే నేను డైట్ చేశాను, నేను చాలా డైట్లు చేశాను, యోగాలు చేస్తాను, ఎక్సర్సైజులు చేస్తాను. మనకేంటంటే ఇంత లేకపోయినా ఎంతన్నా అవగాహన ఉంది డైట్ గురించి, కాబట్టి మనం మాట్లాడొచ్చు అనమాట. ఎందుకంటే మనం విఆర్కే గారు డైట్ చేసాము ఆల్రెడీ, నేను చాలా లాస్ అయ్యాను వెయిట్, దాని మీద కూడా ట్రోల్స్ వస్తున్నాయి, అది మనకు తెలియదండి. ఎందుకంటే ఆ డైట్ నేను చేశాను కాబట్టి నాకైతే బాగుంది, నేను ఒక పర్పస్ కోసం చేశాను, అప్పుడు తగ్గింది, దాన్ని కంటిన్యూ చేయాలి కాబట్టి కంటిన్యూ చేయలేదు. సో పక్కన పెడితే అప్పటి నుంచి నేను ఎక్సర్సైజ్లు ఇవన్నీ కూడా చేసుకుంటా పోతాను. వెయిట్ మనం ఎక్సర్సైజులు మన ఫుడ్ మీదే ఉండేదండి. ఈవిడ ఏం చేసింది, ఏం తగ్గించు, డబ్బులు మాత్రం మామూలుగా ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఏమో మంత్కి, ట్వంటీ ఫైవ్ సిక్స్టీనో నాకు సరిగ్గా గుర్తులేదండి. ఆ డైటు, ఈమె డైట్ని బాగా ఒక్కసారి రిమైండ్ చేసుకోండి. పెరుగు పచ్చడి అంటే ఈమె డైట్ పెరుగు పచ్చడి అంటే తగ్గిపోయింది, తగ్గింది. కానీ ఆమె ఫుడ్ విధానం చూసారా ఎట్లా ఉండిద్ది? అమ్మ బాబాయ్, ఆమె ఎంత ప్లేట్లో పెట్టుకొని తినిద్దండి బాబాయ్ ఫుడ్. మేము ఉన్నాము ఇంట్లో ముగ్గురు, మేము ఎంత రెండు కప్పులు వేసుకుంటాం, మరి ఆ ప్లేట్లు ప్లేట్లు, ఎందుకంటే ఆవిడకి డబ్బు వస్తుంది కదా. ఆల్రెడీ ఆమె ప్రమోషన్స్ చేసింది, యాప్లు ఉపయోగించింది, బింగోనా ఏదో యాప్ను ప్రమోట్ చేసిందని ఆల్రెడీ ఆమె మీద ఉందండి. ఆల్రెడీ పెరుగు పద్దమ్మ చెప్తానే ఉంది ఆమె గురించి, మనం వింటానే ఉన్నాము. ఏదేమైనా కానీ ఆమె పర్సనల్స్ మనకు అనవసరము. ఆమె డైట్ చేస్తుంది డైట్ చేస్తుంది అనేసి ఆమె చాలా సన్నగా అయిపోయింది. ఫస్ట్ ఏడ్చినప్పుడు వీడియోస్ నుంచి మేము చూస్తూనే ఉన్నాము ఆమెని. కాదు కాల్ ఫ్రాక్చర్ అయింది, మేము హాస్పిటల్లో ఉన్నాము, విజయవాడలో అవన్నీ ఉన్నాము. ఆమె పెద్ద ఫేమ్ చేసేసిందండి. ఆమె ఫస్ట్ ఎక్కడి నుంచి వచ్చింది, దేనికి వచ్చింది అనేది కూడా అందరికీ తెలుసు. పెరుగు పచ్చడి అంటే ఆమె టిక్ టాక్ నుంచి వచ్చింది. ఈమె బాగా ఈమెను వేసుకొని వస్తుందండి. ఈమె సన్నగా అయిపోయింది, సన్నగా ఉంది అప్పుడే తెలుసు. ఆమె మనం డ్యాన్స్ చేసేటప్పుడు ఈమెకి లోపల ఏదో బెల్ట్ ఉందని కూడా మనకు అర్థమైపోయింది. వాళ్ళు తినే ఫుడ్ ఎంత ఘోరంగా ఉండిద్దంటే అంత ఘోరంగా ఉండిద్దండి. అంతంత ఫుడ్ తిని ఎవడో వెయిట్ లాస్ అవ్వరు. అది వెయిట్ లాస్ ఎలా ఎలా అయ్యారో అందరికి కూడా తెలుసండి. ఇంకా ఈ వెనిలా డైట్ అనే ఆమె దగ్గరికి మనకి యాంకర్స్ వస్తారండి. ఒక ప్రముఖ యాంకర్ ఉండిద్ది, ఆమె లావుగా ఉండిద్ది. ఆమె దగ్గరికి వచ్చి మేము చాలా వెయిట్ తగ్గామనిద్ది. నాకేం అనిపించలేదండి. ఆ డైట్ చేసిన పది పదిహేను రోజులు ఏమన్నా ఒక కేజీ తగ్గిందేమో కానీ ఆమె అప్పుడు అలానే ఉంది, ఇప్పుడు అలానే ఉంది. మళ్ళీ మళ్ళీ వాళ్ళు వాళ్ళ వాళ్ళు బయటకు వచ్చేసేసి మేము వెనిలా డైట్ చేసాము, మేము వెనిలా, ఎందుకండి ప్రజలను మోసం చేస్తారు మీరు?
మీకు ఏదో యూట్యూబ్ నుంచి ఆదాయం వస్తుంది, మీరు బ్రతకండి. మీరు పక్కన వాళ్ళని బతికిచ్చరు, పక్కన వాళ్ళకి హెల్ప్ చేయరు, పక్కన వాళ్ళని చేయరు, మిమ్మల్ని ఎవరో వచ్చి హెల్ప్ అడగరు, మీరు ఎవరికి చేయరు, మీ దగ్గర తీసుకునే స్థితిలో ఎవరు ఉండరు. మరి అలాంటప్పుడు మీరు ఏదో మీకు ఛాన్సులు వచ్చి మీరు టీవీ యాంకర్స్ అయ్యి మీరు కష్టపడి సంపాదించుకున్నారు, మీరు అలా బతికేయండి. ఎందుకండి ఆ డైట్లన్నీ తీసుకొచ్చి పేద ప్రజల మీద కాదు తెలియని ప్రజల మీద ఎందుకు రుద్దుతారు? మీకంటే యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అయ్యి మీ ముగ్గురుకున్న యూట్యూబ్ ఛానల్లో లక్షలు లక్షలు వస్తున్నాయి, మీరు ఎన్నైనా చేస్తారు కాదు డైట్లు చేస్తారు, ఎన్నైనా చేస్తారు. కానీ అందరూ చేయలేరు కదా, అందరు కష్టపడి సంపాదించుకుంటారండి డబ్బులు. కాదు యూట్యూబ్లో రన్ చేసుకుని ఎవరు సంపాదించుకోరు. అంటే మేము కూడా సంపాదించుకున్నాం, మేము మరీ యూట్యూబ్ల మీద బతికేయట్లేదండి. మాకు ఇంట్లో జాబులు చేస్తారు, మాకు ఇంట్లో నెలకి నాకు ఇంకా యూట్యూబ్ నుంచి డబ్బులే రాలేదు. కాకపోతే నేను ఇప్పుడు హౌస్ వైఫ్ ఉన్నాను కాబట్టి నేను వచ్చాను. బట్ సక్సెస్ అనేది పక్కన పెడితే మనకేంటంటే వాళ్ళు ఒక యూట్యూబ్లో సక్సెస్ అయ్యారు, మీరు కష్టపడ్డారు, మీరు ఒక స్టేజ్కి వచ్చారు, పైకి వచ్చారు, హ్యాపీ, మీ బతుకు మీరు బతుకుతున్నారు. కానీ ఇలాంటి ప్రమోట్ చెయ్యొద్దు ఈ టీవీ యాంకర్స్. అసలు ఎందుకు ఇట్లా చేస్తారో అర్థమే కాదండి అసలుకి. ప్రముఖ యాంకర్స్ ఉన్నారు, పేర్లు వద్దులేండి, వాళ్ళు వెనీలా గారి దగ్గరికి వచ్చి డైట్ చేసిన వాళ్ళు మనకి సెలబ్రిటీస్ చక్కగా యూట్యూబ్లో వచ్చేసిద్దండి. చెప్తున్నా మీ అందరు కూడా ఊరికి ప్రజల్ని ఎర్రోలు చేయకండి. మీ పిచ్చి పిచ్చి సీరియళ్ళు, మీ పిచ్చి పిచ్చి ప్రోగ్రామ్స్ మీవన్నీ చూసుకొని చెత్తని మేము చూడటం మానేసేసాము నిజంగా. ఎందుకంటే వేస్ట్, ప్రజలకు ఉపయోగపడే ఒక్కడు కూడా లేవండి ఇప్పుడు. ఏమంటారు నిజం చెప్పండి, ప్రజలకు ఉపయోగపడే ఏమన్నా షోస్ ఉన్నాయా? ఆ షోస్ మానేసాము, అన్నీ మానేసాము. మీరు ఏదో మీరు చేస్తున్నారండి. ఎందుకండి వచ్చి మేము వెయిట్ లాస్ అయ్యాము, మేము వెయిట్ తగ్గాము, మీరు కూడా అంటే మీకంటే డబ్బు ఉంది, మీరు వెనీలా గారి దగ్గరికి వెళ్ళి ముప్పై కాదు నలభై వేలు పెట్టుకుంటారు. కానీ అందరూ పెట్టుకోలేరు కదా. మీరు వెళ్ళిన వాళ్ళు మీ మీ ఛానల్లో వేసుకోండి. ఇంకా ప్రజలు కూడా నిజంగా గొర్రెలేనండి, వాళ్ళయే ఫాలో అవుతూ ఉంటారు. ఎందుకండి వాళ్ళు ఏం తగ్గారండి? ఒక్కొక్కళ్ళు ఇంతంత ఉన్నారు, ఏం తగ్గారండి? ఇట్లా తగ్గిపోయి దాన్ని లైఫ్ లాంగ్ మెయింటైన్ చేయాలి డైట్ అంటే కాదండి. కొంతమంది ఏంటంటే బాడీ స్ట్రక్చర్ అనేది మనకి పుట్టుకతోనే ఉండేది. కొంతమంది ఎంత తిన్నా లావ్ అవ్వరు, కొంతమంది ఊరికి తిన్నా కానీ లావ్ అయిపోతారు. వాళ్ళ జీన్స్ని బట్టి ఉండిద్ది. ఒకవేళ మనం బరువు తగ్గాలని దాని లైఫ్ లాంగ్ నెల రోజులు చేసేసి రెండు నెలలు చేసి మూడు నెలలు చేసి ఉండదండి. అది లైఫ్ లాంగ్ మనం ఒక మెయింటైన్ చేయాలి. చేసిన పది రోజులు తగ్గుతున్నారు ఆమె డైట్, తర్వాత మళ్ళీ లావ్ అయిపోతున్నారు. మనం అందరం చూస్తున్నాం. ఈ యాంకర్సు, ఈ ఆర్టిస్టులు వీళ్ళందరూ కూడా అండి, వాళ్ళు ఏం చెప్పినా నమ్మొద్దు అసలు. మనం ప్రజల్లో ఒక అవగాహన రావాలి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు డబ్బులు ఇప్పుడు ఎంతమంది వస్తున్నాయండి కాదు, ఎంతమంది యాప్లు ప్రమోట్ చేసి డబ్బులు ప్రముఖ ప్రముఖ యాంకర్సే ఉన్నారు. మన లిస్టు కూడా మనకు తెలుసు, ఇప్పుడున్న వాళ్ళు కూడా మనకు తెలుసు. ఎందుకంటే వాళ్ళని ఫాలో అవటం ఎందుకంటే మనం మనం ఎందుకు ఫాలో అవ్వాలి అసలు వాళ్ళని? వాళ్ళు ఏమైనా మనకి ఇస్తున్నారా? లేకపోతే మనకేమో మనం ఇంకా సీరియల్స్ చూస్తాం కాబట్టి రేటింగ్ పెరిగిద్ది. వాళ్ళు ఇచ్చి ప్రజలకి ఇచ్చేది ఏముండదండి. వాళ్ళు వాళ్ళు సంపాదించుకుంటారు, వాళ్ళు వాళ్ళు భోగేసుకుంటారు, వాళ్ళు వాళ్ళు చేసుకుంటారు. కానీ మనం వాళ్ళు చెప్పే మనం అసలు నమ్మొద్దు. ఎందుకంటే మంచి ఏదో చెడు ఏదో నాలుగుకు ఐదు సార్లు మనం ఆలోచించుకొని స్టెప్ వేయాలి. అంతేగాని ఈ యాంకర్ వెళ్ళింది బరువు తగ్గించుకుంది, ఆ యాంకర్ వెళ్ళి జుట్టుకి ఇది పెట్టుకుంది, ఈ ఆర్టిస్ట్ వెళ్ళి మొఖానికి ఇది రాసుకుంది, అవన్నీ ఫ్రాడ్ అండి. వాళ్ళు డబ్బులు పోగేసుకోవటానికి, వాళ్ళు డబ్బులు చేసుకోవటానికి అదృష్టం అందరికీ వచ్చిద్ది. రేపటి రోజున నాకు వచ్చిద్దేమో యూట్యూబ్ సక్సెస్. ఎవరిని నమ్మొద్దండి మీరు, ఎవరిని అసలు ఎవరిని నమ్మొద్దు. మీకు మంచి ఏదో చెడేదో మీకే తెలిసిద్ది. ఎవరినో చూసి ఫాలో అవ్వాల్సిన అవసరం లేదండి మనము. ఇప్పుడు పూర్ణిమ గారు పూర్ణిమ గారు తెలుసు కదండి, ఆమె నేను యోగా చూస్తానండి, ఆమె ఫిట్నెస్ అలాంటివి అలాంటివి ఉపయోగపడేవి ప్రజలకి ఉంటాయి. అంటే ఆవిడ చేసే యోగా అండి, ఆవిడ డైట్ గురించి నేను చెప్పట్లేదు. ఆమె మనకి పబ్లిక్గా యోగా చేసిద్ది. ఎందుకంటే ఆసనాలు అనేవి మనకి చాలా ఆరోగ్యం కాదు, మన మైండ్ని రిలాక్స్ చేస్తాయి. అవి చూద్దాము. కానీ వెన్నెల గారి దాంట్లో ఏం చూడాలండి మనము? ఆమె డబ్బులు కడితేనే ఆమె వాట్సాప్లో చేసిద్ది డైట్ అనేది. ఆమె ఒక ఎక్సర్సైజ్ చూపించదు, ఒక ఆహారం చూపించదు, చెప్పిద్ది పోనీ ఇలా చేసుకుని మీరు వంటని ఈ మధ్య ఏదో పెట్టినట్టుంది అలా చేయదు. మరి ఆమెను చూసి మనం ఏం ఎందుకు ఫాలో అవ్వాలండి? కాదు డబ్బులు ఏమన్నా ఊరుకున్నాయి. ఇప్పుడు పూర్ణిమ గారిని చూసామనుకోండి, ఆమె ఆమె డైట్ మనకు అనవసరం, ఆమె చేసే ఎక్సర్సైజులు మనం ఫాలో అవుదాం, ఆమె చేసే మన యోగాను మనం ఫాలో అవుదాము, ఆమె ఫిట్నెస్ని మనం ఫాలో అవుదాము. అంటే వీళ్ళిద్దరం కంపారిజ్ చేసుకొని నేను చెప్తున్నానండి. వెన్నెల గారు ఏమి యోగా చేస్తున్నారు, ఏమి ఫిట్నెస్ చెప్తున్నారు, ఏమి చేస్తున్నారు? ఆమె డాక్టర్ కూడా రాంగ్ అని ఆల్రెడీ ప్రూవ్ చేశారు. మరి ఇలాంటి వాళ్ళు ఎందుకు నమ్మాలండి? ఆమె ఎందుకంటే ఆమె వీడియోస్ ఎలా చేసిద్దో మనకి, ఎందుకంటే ఆమె డైట్ గురించి మాట్లాడుకుందాం. మనం కూడా ఇంత మనకి మన దగ్గర కూడా క్యాష్ ఉందనుకోండి, నేను కూడా ఫుల్గా మేకప్ కొట్టుకొని బాగా డ్రెస్సింగ్ వేసుకొని నుంచొని హాయ్ అండి అని నేను కూడా మాట్లాడతానండి. కాదు నేను కూడా మాట్లాడు, ఎందుకంటే డబ్బు ఇప్పుడు డబ్బు ఉంది కాబట్టి వచ్చేసేసి తట్లు తట్లు మేకప్లు వేసేసుకొని మీరు అది చేయండి ఇది చేయండి అట్ట కాదండి, చేసి చేసి చూపించాలి మనకి. ఈ యోగా చేయండి, ఈ ఆహారం తినండి, ఈ విధంగా చేసుకోండి, ఈ ఎక్సర్సైజులు చేసుకోండి, ఈ ఇలా చేసుకోండి చెప్తే మనకు కూడా బాగుండిద్ది. అంతేగాని మనకి అన్నీ చేసుకొని వస్తే మన సామాన్యులకి అవన్నీ ఎందుకండి?
కాదు, సామాన్యులకు అవన్నీ మనం ఏంటంటే మనం మన ప్రజల్లో ఒక అవగాహన రాలేదు, రావాలి. ఇలాంటి ఫేక్ ఉన్న ఉన్న వాళ్ళని ఎవరిని కూడా నమ్మకూడదండి. మనకి ఎక్సర్సైజులు కావాలి, ప్రతిదీ కూడా మన డైట్ అనేది మనం తీసుకునే ఆహారాన్ని బట్టి మన అందరికీ తెలిసిందేనండి. మనకి పూర్వం నుంచి వస్తుంది చద్దన్నాలని, ఆకుకూరలని, మనకి మరి ఇప్పుడు వచ్చేసి బ్రౌన్, ఇప్పుడు అందరూ షుగర్లు ఉన్న బ్రౌన్ రైస్లని, నడక మేము మెయిన్ అని, నీళ్లు తాగితే ఇవన్నీ మనకి మనం మనం చేసుకుంటే మనమే తగ్గుతామండి. ముఖ్యంగా ఈ యాంకర్స్, ఆర్టిస్టులు వీళ్ళందరూ చెప్పేయండి ఫ్రాడ్ అండి. ఏదో వాళ్ళు ఊరికి వీడియోస్ కోసం పైసలు జమ చేసుకోవటానికి చెప్తారే తప్ప వాళ్ళు మన అసలు ఫాలో అవ్వద్దు. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది, అది అందరికీ తెలిసిందే. మన ఆరోగ్యం మనమే కాపాడుకోవాలి. సో ఇప్పటికైనా మనకి ఒక అవగాహన వీళ్ళు వీళ్ళ ద్వారా ప్రజలకు ఒక అవగాహన తెప్పిస్తున్నందుకు చాలా చాలా thanks అండి. ఇలాంటి వాళ్ళు కోకొల్లలుగా ఫ్రాడ్ వాళ్ళు ఉన్నారండి. యూట్యూబ్ మొత్తం వాళ్ళే ఉన్నారు. వాళ్ళందరం కూడా సగము మా అన్వేషణ గారు బయటకు తీస్తున్నారు, సగము ఇలాంటి వాళ్ళు బయటకు తీస్తున్నారు. మనం గమనించాలి, నార్మల్ ప్రజలు మనం గమనించాలి. వాళ్ళు వాళ్ళు చేసి కాదు నూట పది కేజీలు వంద కేజీలు ఉన్న వాళ్ళు వచ్చేసి మేము వెన్నెల గారి డైట్లో జాయిన్ అయిపోయాము, మేము తగ్గిపోయాము, మేము అది చేసామని ప్రముఖ ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటారు. ఏం తగ్గిపోయారండి మీరు? ఎన్ని కేజీలు తగ్గిపోయారు? ఎంత తగ్గిపోయారు? మేము చూడలేదండి మిమ్మల్ని. కాదు, మిమ్మల్ని చూడలేదా మేము? మీకు యూట్యూబ్ ఛానల్లో మేము చూడలేదా మిమ్మల్ని? మీరు చేసే షోలు మేము చూడలేదా? కాదు, ఏం తగ్గారండి మీరు అసలు? ఏం తగ్గారండి మీరు వచ్చి ప్రజలకు చెప్తున్నారు వెనిలా డైట్ మేము చేసాము, మాకు బాగుంది, మేము చాలా హెల్తీగా ఉన్నాం. మీ బాడీలో ఎన్ని కేజీలు తగ్గినాయండి? మీ బాడీలో ఎంత తగ్గింది ఫ్యాట్? మేము చూస్తలేదా? ప్రజలేమన్నా పిచ్చోళ్ళం? దయచేసి మీరు ఇలాంటి వాటిని ప్రజలకు చెప్పొద్దు. మీరు చేసుకునేది మీరు చేసుకోండి, అది మీ నాలుగు గోడల మధ్య చేసుకోండి మీ డైట్. కానీ మీరు వెన్నెల గారిని డైట్ చేసి బరువు తగ్గేవని అనేది అబద్ధాలు చెప్పొద్దండి దయచేసి. ఇదేనండి, మనం ఒక అవగాహన తెచ్చుకుందాం. ఇలాంటి డైట్లు ఇలాంటి వారిని మాటలు అస్సలు నమ్మొద్దండి.